ఏపీ సీఎం చంద్రబాబు మాట ఒకటి చేత ఒకటి అనే దానికి ఇదే నిదర్శనం. తెలుగు రాష్ట్రాల్లో టొయోటా డీలర్ వెంకయ్యనాయుడు. అందుకే వేరే వాహనాలు కాకుండా టొయోటా పేరుతో మొత్తం వెంకయ్యకి దోచిపెట్టే ప్రయత్నం చేశాడు. అందులో కూడా ఇన్నోవా పేరుతో ఇతిహాస్ అనే వాహనాలు ఇచ్చి దోచుకున్నారు. నిరుద్యోగ ఎస్సీ యువతకి ఏడు లక్షలకి ఇన్నోవా కార్లు అంటూ చంద్రన్న కొత్త పథకం అమలు చేస్తున్న బాబు, కానీ ఇది నిరుద్యోగ ఎస్సీ యువతకి ఏడు లక్షలకి ఇన్నోవా కార్లు అంటూ చంద్రన్న కొత్త పథకం అమలు చేస్తున్నాడు. కానీ ఇన్నోవా అని చెప్పి టొయోటో ఇటియోస్ ఫోటోలు పెట్టేశారు. అంటే ఇది కూడా ఉత్తిత్తు హామీనే. దీనిని చూపించి నిరుద్యోగ భృతి కూడా చేశానంటారేమో. ఇన్నోవాకి ఇటియోస్కి తేడా తెలియని బాబుకు సంబంధించిన పత్రికలు ఏపీ ప్రభుత్వాన్ని ఎలా హైలైట్ చేస్తుందో కళ్ళ ముందే కనబడుతున్నాయి. మొత్తానికి నిరుద్యోగులతో కూడా ఆడేసుకుంటున్నాడు మన చంద్రబాబు గారు. బాబు వస్తే జాబు వస్తుంది అన్నారు, కానీ ఈ లెవెల్లో ఇన్ని కష్టాలు వస్తాయని ఎవడో ఊహించలేదని ప్రజలు దేవుడా అనుకుంటున్నారు. అది సంగతి.